నమస్కారం అండి. ఈరోజు నేను మా తోటలోకి వెళ్తున్నాను. మా సీనన్న వంకాయలు ఉన్నాయి తీసుకెళ్దురా అని ఈయనకు ఫోన్ చేశారంటండి. అందుకోసమని తోటలోకి వెళ్తున్నాము, వంకాయల కోసం, టమాటాలు అవి కోసము. చూద్దామండి, ఎట్లాగో వెళ్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని ఇలా మా పొలాన్ని మీకు చూపిస్తున్నానండి. చూడండి, గోంగూర అన్నీ వేస్తున్నారు. పొలం అయితే మాత్రం మందండి, కానీ కబులు వేరే పక్క ఊరు అన్న వాళ్ళు చేస్తున్నారు మన పొలాన్ని. అక్కడంతా పాయిలాకు ఇవన్నీ కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఒకప్పుడు అవన్నీ తినేవాళ్ళంట పప్పులో వేసుకొని. చూడండి, గోంగూర, ఎర్ర గోంగూర అండి, తెల్ల గోంగూర రెండు వేసుకొని ఉన్నారు. చూద్దాం తెల్ల గోంగూరని. ఇదంతా కూడా వంగ చెట్లు చూసారు కదా. ఈ పొలం అంతా కూడా ఇదిగోండి తెల్ల గోంగూర అండి. ఇదంతా కూడా తెల్ల గోంగూరే. ఇదండి, ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు కొన్ని టమాటా చెట్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి టమాటాలు. చూసారు కదా, చూడండి పచ్చి టమాటాలు. పచ్చి టమాటాలు కూడా పప్పుల్లోకి వాటికి చాలా బాగా రుచిగా ఉంటాయండి. చూడండి, అక్కడ కొన్ని టమాటాలు పండున్నాయి, కోస్తున్నాను నేను. మా అక్క అంటే మా ఆడపడుచండి, మా ఆడపడుచు మా అన్న అక్కడ ఉన్నారు. అక్క కోసిస్తాను నా కోసమని పక్కన పెట్టిందండి. మా వారు కూడా వస్తూ ఉన్నారు. మేము ఇక్కడ టమాటా చెట్ల దగ్గర ఉంటే చూడండి, ఆ అన్న వాళ్ళు ఇక్కడ బంతి చెట్లు అన్నీ వేసుకున్నారు. చూడండి పూలు ఎంత అందంగా ఉన్నాయో. చిన్నప్పుడైతే మనం అన్నీ చక్కగా మన వాకిట్లకు అన్నీ కట్టుకునే వాళ్ళం కదండి. ఇప్పుడంటే కొనుక్కొచ్చుకుంటున్నాం, అప్పుడు అందరూ ఇంటి ముందు వేసుకునేవాళ్ళు కదా. చూడండి పసుపు బంతి పూలు ఇవి, ఇందాకటివి ఆరెంజ్. ఇది కాలీఫ్లవర్ మొక్క అండి, పూసేసాక కోసినట్టున్నారు. ఇది మా రైస్ మిల్లు. చూడండి, లోపల తీయడం మర్చిపోయానండి నేను, కానీ ఇప్పుడేం వాడట్లేదు.
అంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది, బావగారు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి కట్టారండి. చూడండి, అన్న వాళ్ళు ఇక్కడ మిరప చెట్లు కూడా వేసుకొని ఉన్నారు. మిరప తోట, ఒక సైడు వంగ తోట, ఒక సైడు మిరప, ఒక సైడు వరి. ఇదంతా పొలము, జాయింట్ పొలం అండి. మీకు చెప్పాను కదా ఆల్రెడీ మా ఇల్లు చూపించేటప్పుడు ఉమ్మడి కుటుంబం అని. ఈ పొలం కూడా ఉమ్మడి పొలం అండి. చూడండి, మధ్యలో గడ్డి, చెట్లు. ఆ గడ్డి ఏమో పశువులకి మేత కోసుకుంటారు. చూడండి, ఎర్రగా పండున్నాయి మిరపకాయలు. ఇవి ఉప్పు మిరపకాయలు కూడా చాలా బాగుంటాయండి. లాస్ట్ కాపు అయితేనే ఉప్పు మిరపకాయలకు బాగుంటాయి అంటారు. మనం కూడా పెట్టున్నాం కదా ఉప్పు మిరపకాయలు. ఇవి మా మామిడి చెట్లు అండి. అంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేవి. ఇంకా రైస్ మిల్లు మానేసిన తర్వాత పొలం కూడా అంతా చేసేస్తున్నాము. అవండి ప్రస్తుతానికి ఉన్న మామిడి చెట్లు. చూడండి ఎంత ఎత్తుగా ఊరుగా ఉన్నాయో. అద్దండి మా అక్క కూడా వస్తూ ఉంది. ఇదండి పొలము, వరి కోసేసి పొలాన్నంతా దున్ని పెట్టున్నారు వేరుశనగ అవి వేసుకోవడానికని. అది మా సపోటా చెట్టు అండి. అక్క నా కోసమని మామిడికాయలు కొద్దామని చూస్తుంది, కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ అండి కాపు. అక్కడక్కడ పూత పూస్తుంది, చూసారు కదా పూతని. మీకు చాలా ఎత్తులో ఉన్నాయి, మీకు చూపించడానికి అదిగోండి జూమ్ చేసి ట్రై చేస్తున్నాను. అవి కొన్ని పైన కొన్ని. ఇవి ఊరగాయకి చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కాయలు. మాకైతే ఇంట్లోకి సరిపోతాయి. చూడండి కాయలు ఇప్పుడు మీకు కనిపించాయి కదా. ఇద్దండి మా ఆడపడుచు, నీకు అయ్యో చాలా ఎత్తున ఉన్నాయి కాయలు లేవు ఎలాగా అంటుందండి. ఆ స్వామి దయతో ఏమో కింద ఒక కాయ పడుండిందండి, దాన్ని తీసుకొని వచ్చాను. సంకల్ప బలం ఉంటేనండి ఏదో విధంగా ప్రకృతి మనకు సహాయపడుతుందండి. చూడండి అదంతా మా పొలము. ఆ దూరంగా రైస్ మిల్లులు కనిపిస్తున్నాయి కదా, అది మనది కాదండి, పక్క ఊరు వాళ్ళవి, రోడ్డుకు అవతలు ఉంటాయి. ఊరికే మీకు చూపిస్తున్నాను అలాగా, అంతేను.
అక్కడ కూడా చూడండి రైస్ మిల్లులు. ఇది ఈ పొలం అంతా మందేనండి, ఇదంతా మందే. ఈ మేకలు అవైతే మనవి కాదండి, మన పొలంలో ఊరికే మేపుకుంటున్నారు అంతేను. ఇదంతా చూడండి దున్ని పెట్టున్నారు, వరి కోసేశారు కదా అందుకని దున్ని పెట్టారు. చూడండి నీరు కూడా కట్టున్నారు. చూడండి కొంగలు అవన్నీ పడుంటాయి కదండి వడ్ల గింజలు, అవి ఏరుకోవడానికి కొంగలు కూడా చూడండి ఎలా వచ్చినాయో. అవి బర్రెలు మేస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చి మన పశువులకి మేత అండి, జొన్న అవి వేసున్నారు పక్కనే. చూడండి నీళ్ళంతా కట్టున్నారు కదా, ఇంకా వేస్తారండి వేరుశనగ. ఇదంతా మిరప వేసున్నారు. పశువులకి మేత జొన్న. ఇదిగోండి మనం కోసుకొచ్చిన వంకాయలు, టమాటాలు, మామిడికాయలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.